ఆలోచించి ఈ సభ యొక్క ఉద్దేశం తెలియాలని పార్టీ యొక్క ఈ యొక్క కార్యక్రమం అందరూ ఇక్కడ సమావేశ వాస్తవంగా ఈ సంధుని ఏర్పాటు చేస్తున్న బయట కేంద్రం నుండి అందరూ ఎంపీలు పిలు ఎంఎల్సిలు माजी వారందరూ కూడా ఒక సమావేశాన్ని అక్కడ ఏర్పాటు పార్టీ ఆదేశానుసారం సుపరిపాలన సంవత్సరం పూర్తి చేసుకొని మా పార్టీ యొక్క అభివృద్ధిని గురించి సంక్షేమ పథకాలను గురించి ప్రజలకు అందజేస్తూ అందజేసేటువంటి ఈ కార్యక్రమాలను సంవత్సరం జరగబోయే ఆగస్టు పదహైదవ తారీఖు ఉచిత బస్సు తర్వాత ఇంకా మరి సూపర్ సిక్స్లో కొన్ని కొన్ని భాగాలను నెక్స్ట్ సంవత్సరంలో కూడా అందజేయాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాము ఆ రకంగా మేము చెప్పిన మాట ప్రకారము సూపర్ సిక్స్ అయితేనేమి అభివృద్ధి పథకాలు అయితేనేమి అభివృద్ధి పథకాలలో వైఎస్ఆర్ గవర్నమెంట్ పడకేసినటువంటి కార్యక్రమాలను అంటే ముందుకు చేసుకుంటూ మనకు మన ప్రాజెక్టులను పూర్తి చేసుకుంటూ సంక్షేమ పథకాలను కూడా ముందుకు నడిపిస్తూ సమానంగా ముందుకు పోతామని చెప్పి ప్రజలకు తెలియజేసుకునేదానికి ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టడం జరిగింది రేపు రెండవ తారీఖు బలవరం ఊటవాటులో నుంచి మొదలు పెడతాము ఆ రోజు నుంచి కూడా ఈ కార్యక్రమం పూర్తి చేసేంతవరకు కూడా ప్రభుత్వ పార్టీ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ఈ ఒక సంవత్సరం పాలన సాగించాడు గతంలో ధ్వంసమైన వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి పునర్మిస్తూ అదేవిధంగా చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నాడు తెలుగుదేశం పార్టీకి మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత ఒక కురాను ఒక బైబిల్తో సమానం మేనిఫెస్టోలో ఏం చెప్పినామో వాటినట్టిని తూజా తప్పకుండా అమలు చేస్తున్నాం సూపర్ సిక్స్ పథకాలు చెప్పాం సూపర్ సిక్స్ పథకాల్లో ఇప్పటికే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు ఒకేసారి పెంచాం గతంలో జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతారు విడతల విడతలుగా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచితే మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం తర్వాత అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం ల్యాండ్ రైటింగ్ యాక్ట్ రద్దు చేశాం తల్లికి వందన పథకం కింద ప్రతి ప్రతి చదువు ఎంతమంది పిల్లలన్నా చదువుకునే వాళ్ళని ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలకు పంపడం జరిగింది అన్నదాత సుఖీవ కూడా త్వరలోనే ఆగస్టు ఇస్తాం అదేవిధంగా బస్సు ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఏర్పాటు చేస్తాం ఇంకా మూడు గ్యాస్ సిలిండర్లు చెప్పిన ప్రకారం మేనిఫెస్టో చెప్పిన ప్రకారం ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు పథకాలు అమలు చేస్తున్నాం ఈ విధంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఆ మేనిఫెస్టోనే ఒక పవిత్ర గ్రంథంగా మేము భావిస్తూ ఆ మేనిఫెస్టోలో చెప్పిన పథకాలు అమలు చేస్తున్నాం వీటినన్నిటినీ వివరించేదానికి ప్రజలకు తెలియజెప్పేదానికి ప్రజలకు జరిగినటువంటి ఉపయోగాల గురించి తెలియజేశానికి తొలి అడుగు కార్యక్రమం ఒక వినూతన కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు ఆ కార్యక్రమాన్ని రెండవ తేదీ నుంచి ప్రొద్దుటూరులో ప్రారంభిస్తున్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను రెండో ఒకటో వార్డులో రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఒకటో వార్డులో కొత్తపల్లి రాంసుపడి అన్న ఇంటి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది ప్రతి కార్యకర్త కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఈరోజు భారత్ ఫంక్షన్ ప్యాలెస్లో అట్టహాసంగా జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం ప్రభుత్వం ఒక యాప్ని తీసుకుని వచ్చింది రేపు జూలై రెండవ తేదీ నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది ఈ కార్యక్రమంలో క్లస్టరు యూనిటు సభ్యులు అందరూ ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ప్రతి గడప దగ్గరికి వెళ్ళి వారికి ప్రభు నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన ప్రకారం సూపర్ సిక్స్లో భాగం భాగంలో ఇంతకుముందే మనకు తల్లి పొందనము తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు పెన్షను ఇకపై ఆగస్టు పదహైదున తిరుగులకు ఉచిత ప్రయాణము మొదలగు ఒక ఏదైతే సూపర్ సిక్స్లో భాగం ఉన్నాయో అవన్నీ ప్రజల చెంతకు చేరుతున్నాయా లేదా ఇకపై ఎటువంటి అడుగులు వేయాలనే దిశగా ఈ యాప్లో ప్రతి గడపకి వెళ్ళి ప్రజలతో మమేకమై వారి దగ్గర సలహాలు తీసుకొని ప్రజ ఈ ఇప్పుడు ప్రభుత్వం మీద వాళ్ళకి ఎటువంటి అభిప్రాయం ఉంది బాగుందా బాగులేదా పర్వాలేదా అనే క్వశ్చన్యర్తో అలాగే ఇకపై ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం బలపడుతుంది ఇవన్నీ ఈ యాప్లో అప్లోడ్ చేయడం ద్వారా ఈ యొక్క యాప్ అప్లోడ్ చేయడం ద్వారా తర్వాత ఆ యొక్క ఇంటి ఫోటోను అప్లోడ్ చేస్తే ఇది అధిష్టానాన్ని చేరుతుంది భవిష్యత్తులో తెలుగుదేశం ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలా పార్టీ బలోపేతం ఎలా చేయాలా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎలా బలపడాలా అనే దిశగా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది జూలై రెండవ తేదీ మొదలయ్యే ఈ సుపరిపాలన తొలిడుగు కార్యక్రమం మొదలుగా ఒకటవ వార్డు రాంసిప్పారెడ్డి గారి ఇంటి ద్వారా ఇంటి ఇంటి నుంచి ప్రారంభమవుతుంది తర్వాత ఏ యొక్క వార్డులో ఆ యొక్క ఇన్ఛార్జీల ద్వారా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు ప్రతిరోజు యాభై ఇండ్లకు సందర్శించి ఆ ఇళ్ళలో ఆ ఆ గడపలో ఆ యొక్క ఇంటిలో వారి ద్వారా వచ్చే ఫీడ్బ్యాక్ను ఆ యొక్క యాప్లో అప్లోడ్ చేసి గవర్నమెంట్ పంపడం జరుగుతుంది మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా అధిష్టానానికి ప్రజలలో తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎలాంటి అభిప్రాయం ఉందో స్పష్టంగా తెలియస్తుందని నేను ఆశిస్తున్నాను మరి మా భవిష్యత్తులో ఆ తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ బలోపేతానికి ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దిశగా ఈ యొక్క కార్యక్రమం సహకరిస్తుందని నేను ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాను జై తెలుగుదేశం జై హింద్ జై చంద్రబాబు నాయుడు గారు జై లోకేష్ హాయ్ హలో నేను ఈ మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి